హాయ్ వ్యూవర్స్, మీరు చూస్తున్న ఈ సైటు విజయవాడకి కేవలం ఇరవై నిమిషాల ప్రయాణ దూరంలో, బందర్ రోడ్ హైవేకి వన్ పాయింట్ టూ కేఎం రేడియేషన్లో, ఊరు ఆనుకొని ఇళ్ల మధ్యలో ఈ క్షణం ఇల్లు కట్టుటకు అనువైనటువంటి వంద, నూట ముప్పై, నూట యాభై గజాలు అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. చదరపు గజం పదివేల ఐదు వందలు. రాబోయే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సరౌండింగ్స్లో దాదాపు ఎనిమిది అప్రూవ్డ్ సిఆర్డిఏ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అలాగే ఇది కంప్లీట్ హౌసింగ్ ప్రాజెక్ట్ అండి. చూస్తున్నారు కదా, రెడీ టు కన్స్ట్రక్షన్, ఇల్లు కట్టుకోవచ్చు, ఈ క్షణం కట్టుకోవచ్చు. అలాగే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా చాలా అనువైనటువంటి ప్రాంతం ఇది. దీంట్లో మనకి ముప్పై అడుగుల రోడ్డుతో పాటుగా చుట్టూ కాంపౌండ్ వాల్, అలాగే ఎలక్ట్రిసిటీ అండ్ కంప్లీట్ నా మనకి నాలా కన్వర్షన్తో పాటుగా plotting, stoning, name and display బోర్డ్స్తో పాటుగా ఎంట్రన్స్ మినీ ఆర్చ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.